అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అయితే వచ్చింది. మీరు చూస్తున్నారు కదా, ఇది బైపాస్ రోడ్డు అన్నమాట. బైపాస్ రోడ్డుకి జస్ట్ ఆనుకుని ఉన్నటువంటి land అండి. మొత్తం కూడా 6 సెంట్లు land అయితే సేల్కి ఉంది. మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి కాల్ చేయండి. ఈ బైపాస్ రోడ్ అండి, గొల్లపూడి నుంచి గన్నవరం వెళ్ళే 6 లైన్ బైపాస్ ఇది. ఈ బైపాస్ని ఆనుకొని గజం కేవలం 16,000 రూపాయలకి land అయితే సేల్కుందండి. మొత్తం 6 సెంట్లు land అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది జస్ట్ రోడ్డును ఆనుకొని ఉంటుంది. ఈ పైన నిలబెట్టినటువంటి పెద్ద పెద్ద పిల్లర్స్ అయితే ఉన్నాయి కదా, ఆ 4 పిల్లర్స్ మధ్యలో ఉన్నటువంటి land కనిపిస్తుంది ఇక్కడ. లోతు వచ్చి 65 ఉంటుందండి, వెడల్పు అయితే 58 ఉంటుంది. ఒకవైపు వచ్చి 36 ఉంటుంది, 51 ఉంటుంది. ఈ ఫేసింగ్ అయితే కనుక South Facing అండి. land గజం వచ్చి 16,000 అయితే చెప్తున్నారు. మీకు సగం కావాలన్నా ఇస్తారు. కొంచెం క్రాస్ ఉంది కాబట్టి మనకి నచ్చినట్లుగా ఆ కొలతలు విడగొట్టిస్తారు. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇది మీకు కనిపిస్తుంది బైపాస్ ఒక 3 మంత్స్లో అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఇది 6 లైన్ బైపాస్. ఇది గన్నవరం నుంచి గొల్లపూడి వెళ్ళే రూటు. ఇది ఆపోజిట్లో ఉడా కాలనీకి ఆపోజిట్లో అయితే ప్లేస్ ఎగ్జాక్ట్గా అయితే ఉంటుంది. అది పాతపాడు వెళ్ళే రూట్ అండి. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇక్కడే శ్రీ సిటీ కూడా ఉంటుంది, పెద్ద వెంచర్ అయితే ఒకటి ఉంది. ఆ పెద్ద పెద్ద లారీలన్నీ వెళ్ళే వచ్చేసి పాతపాడు వెళ్ళే రూటు సబ్వే ఉంటుంది. ఈ లొకేషన్లో అయితే ఈ land అయితే సేల్కుంది. మొత్తం 6 సెంట్లు, సెంట్ వచ్చి 8 లక్షలు మాత్రమే. మీకు మంచి ఫ్యూచర్ ఉన్నటువంటి land. మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.